ఉంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
తండ్రి దేవా,
తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా,
ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు.
నా ప్రియుడా,
నా ప్రాణమా, నిన్నారాధించెదను, నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను.
అందరం పాడదాం.
నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను, నా జీవమా,
నా స్నేహమా,
నిన్నారాధించెదను. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
తండ్రి
దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
ఎబినేజరే,
ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగా కాచితివి. స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివి. స్తోత్రం, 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 స్తోత్రం. కను పాపగా కాచితివి. స్తోత్రం, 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 స్తోత్రం.
కౌగిలిలో దాచితివి. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, నీకే కృతజ్ఞతలయ్యా. ఇంతకాలం నీ కృపలో నీ కౌగిలిలో దాచిన తండ్రి, కంటి పాపలాగా మమ్మల్ని కాచినవాడా, నీకు స్తుతి, నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా, నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా ఆనందమా నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా నీ ఒడిలో నాకు సుఖము. అవునయ్యా, నీకు స్తోత్రాలు. నీ ప్రేమ వర్ణించటం కాదు, మా బ్రతుకు చాలదయ్యా, నీకు స్తోత్రాలయ్యా. నువ్వెన్నో కార్యాలు మా ఎడల జరిగించావు, అందును బట్టి నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మా ఎడల నీకున్నతమైన నీ ప్రేమను బట్టి స్తుతిస్తున్నాం. తల్లి తన బిడ్డను ఆదరించినంతకంటే మమ్మల్ని కౌలో నీ రెక్క కింద భద్రపరిచి కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీ నామానికి మహింపరుస్తున్నాం ప్రభా. నీకు కృతజ్ఞతలయ్యా, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు. ఈ సంవత్సరం నాయన మా ఎడల నువ్వు ఎంతగానో ఉన్నతమైన నీ కృప మా ఎడల జరిగించినందుకే చూపించినందుకే స్తుతిస్తూ నాయనా నీకు వందనాలు. ఈ యొక్క నీ ప్రేమను బట్టి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ అందరం చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. శిలువలో ప్రాణం పెట్టినంతగా మమ్మల్ని ప్రేమించావు, నీ కృప ఎంతో ఉన్నతమైనదయ్యా. నీకు వందనాలు, నీ కృతజ్ఞతలు. మా బలహీనత నువ్వు శిలువలో భరించావయ్యా, మా ఆర్థిక పరిస్థితి నువ్వు శిలువలో భరించావు, మా ప్రతి వేదన బాధ కన్నీరు నువ్వు శిలువలో భరించి మాకు విడుదలనిచ్చిన నీ ప్రేమను బట్టి స్తుతిస్తున్నామయ్యా, నీ కృతజ్ఞతలు. మాకు ఇచ్చిన ఈ ఆనందాన్ని బట్టి నీ నామాన్ని ఘనపరుస్తూ యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందామమ్మా. త్వర త్వరగా అందరూ కూర్చున్నట్లయితే మన మధ్యలో సాక్ష్యం చెప్పడానికి రాణి అమ్మ ముందుకు వచ్చి పంచుకుంటారు. Hallelujah, hallelujah, hallelujah. Happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas. అందరం సంతోషంతో ఒకసారి దేవుని నామాన్ని స్తుతిద్దాం. Hallelujah, hallelujah, happy Christmas.
స్తుతి, స్తోత్రం, స్తోత్రం. అందరం కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాము. కళ్ళు మూసుకుందాం. ప్రభువా, ఈ సెమీ క్రిస్మస్ ఆరాధనలో నువ్వు నన్ను దర్శిస్తున్నందుకే, నాతో మాట్లాడుతున్నందుకే కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ప్రభువా, నీకు వందనాలు. దగ్గర దూర ప్రాంతం నుండి ఎంతో మంది వచ్చి ఉన్నారు. అందరిని బట్టి దేవుని నామమున స్తుతిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, నీకు కృతజ్ఞతలయ్యా, నీకు స్తుతి, నీకు స్తోత్రాలు. కూడొచ్చిన బిడ్డలందరిని బట్టి కృతజ్ఞతలయ్యా, నీకు వందనాలు ప్రభా. నువ్వు నాతో మాతో మాట్లాడుతున్నందుకే స్తుతిస్తున్నా. నీ బలమైన వాక్కు విడుదల చేస్తున్నందుకే వందనాలు. చెవుల ద్వారా విన్నది హృదయంతో గ్రహించి మారు మనసు పొందినట్లుగా నీ బలమైన అభిషేకంతో వాక్కు విడుదల చేస్తున్నందుకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ మా మధ్యలో రాణి అమ్మ నిలబడుతుండగా నీ సన్నిధి మాతో ఉంచుతున్నందుకే స్తుతిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.